హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే nagalachavithi అనమాట. ఈరోజు ఈ నెల అక్టోబర్ 25వ తేదీన శనివారం నాడు అయితే nagalachavithi అనేది వచ్చిందనమాట. మనకైతే కార్తీక మాసంలో వచ్చే nagalachavithi చాలా విశిష్టత ఉంటుంది. ఈరోజు నాగదేవతలను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఆరోగ్య సుఖ సంతోషాలతో ఉంటారని నమ్మకం. ఈ nagalachavithi నాడు నాగపుట్టను పూజిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే అదృష్టం, ఐశ్వర్యం కలిగి ఉంటాయి. ఈ nagalachavithi నాడు నాగదేవతను ఎలా పూజించాలంటే, పుట్టలో పాలు పోయలేని వారు ఏం చేయాలి? ఈరోజు తినకూడని ఆహార పదార్థాలు. అక్టోబర్ 25వ తేదీన శనివారం నాడు nagalachavithi వచ్చింది. ఈ nagalachavithi నాడు ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళి అభిషేకం చెయ్యాలి. కాబట్టి ఈ nagalachavithi రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేసి తలంటు స్నానం చేయాలి. చలినీటి స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే ఆ నీటిలో కొంచెం పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేయండి. ఇంకా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు వస్త్రం ధరించాలి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. అలాగే మీ గుమ్మానికి కూడా విశేషంగా అలంకరించాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు బియ్యపు పిండితో ముగ్గు వెయ్యాలి. అలాగే ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టి బంతి పువ్వులతో అలంకరించాలి. ఇంకా పూజ గదిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయాలి. పూజ చేసే ఆడవారు కాలుకు పసుపు రాసుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టుకొని తలలో పూలు పెట్టుకొని దీపారాధన చేయాలి. మీ పూజ గదిలో ఉన్న చిత్రపటం ముందు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ 2 దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేయాలి. విశేషంగా nagalachavithi నాడు ఎర్రటి పువ్వులతో శివుని పూజిస్తే బంగారు దానం చేసినంత పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఇంకా పూజలో నైవేద్యంగా అరటిపండును నివేదించవచ్చు, లేదా ఒక చిన్న బెల్లపు మొక్కను నివేదించవచ్చు. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని పుట్ట దగ్గరికి వెళ్ళాలి. మీకు పుట్ట అందుబాటులో లేకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నాగదేవత విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేయవచ్చు. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళేవారు కొన్ని రకాల పూజా సామాగ్రి ముందుగానే సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, ఎరుపు రంగు పుష్పాలు, అగరబత్తులు, కర్పూరం, అక్షంతులు, ఆవు నెయ్యి, మట్టి ప్రమిదలు, కొబ్బరికాయ, బియ్యపు పిండి, అలాగే ఆవు పాలు. ఈ పూజా సామాగ్రిని ముందుగా సిద్ధం చేసుకోవాలి. ఇంకా నాగదేవతలకు నైవేద్యంగా చలిమిడి మరియు వడపప్పు, అలాగే చిలిమిని తయారు చేసుకోండి.
అలాగే అరటి పండ్లను సిద్ధం చేసుకోవాలి. నాగపుట్టకు వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. పుట్ట దగ్గరికి వెళ్ళే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా నాగదేవతలకు తలుచుకుంటూ నమస్కరించాలి. పుట్టపై పసుపు కుంకుమ వేసి పుష్పాలు సమర్పించాలి. అలాగే బియ్య పిండితో పంచదార పొడి చేసి కలిపి పుట్టపై చల్లాలి. ఇలా చేయడం ద్వారా నాగదేవతలు సంతోషిస్తారని నమ్మకం. పుట్ట ముందు బియ్య పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గుపై దీపారాధన వేయాలి. పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ వెలిగించాలి. దీపంలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపారాధన చేయాలి. అలాగే నాగదేవతలకు నైవేద్యంగా వడపప్పు మరియు చలిమిడి నియమించాలి. ఈ విధంగా పుట్ట ముందు దీపం వెలిగించి నాగపుట్టలో ఆవు పాలు పొయ్యాలి. పుట్టలో పాలు పోసిన తర్వాత మీ కుడి చేతిలో అక్షింతలు పట్టుకొని పుట్ట చుట్టూ 3 సార్లు ప్రదర్శన చేయాలి. పూర్తయిన తర్వాత అక్షింతలను పుట్టపై వేసి తల్లికి నమస్కరించాలి. తర్వాత నాగుల పుట్టకు హారతి సమర్పించాలి. ఇంకా చివరగా కొబ్బరికాయలను పగలగొట్టాలి. ఆ నీళ్లను పుట్టపై చల్లాలి. పుట్ట దగ్గర జంట నాగుల విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని కూడా పాలతో అభిషేకం చెయ్యాలి. అయితే మనలో చాలామంది నాగుల పుట్టలో కోడిగుడ్లు సమర్పించాలి అనుకునేవారు పుట్టపైన పెట్టండి. అంతేగాని కోడిగుడ్లను మీ పుట్టలో వేయకండి. ఈ విధంగా నాగపుట్టను పూజించాలి. మీ కోరికలను చెప్పుకుంటూ పుట్టకు నమస్కారం చేసుకోండి. ఇంకా మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. సంతానం లేని వారికి సంతానం సిద్ధిస్తుంది. ఆర్థిక సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. పుట్టలో పాలు పోయలేని వారు ఈ విధంగా నాగదేవతల విగ్రహాన్ని పూజించాలి. ఎంతో పుణ్యం కలుగుతుంది. అలాగే ఈ nagalachavithi నాడు ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయాలి. ఈ రోజున నాగులతో పాటు శివుడిని కూడా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. కటిక పేదరికం పోతుంది. ధనలాభం కలిగి రావాలంటే ఈ nagalachavithi నాడు ఓం నాగేంద్ర స్వామియే నమ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ విశేషమైన ధనప్రాప్తి లభిస్తుంది. పుట్ట దగ్గర ఉన్న మట్టిని తీసి ఆ మట్టిని చెవికి పట్టించుకుంటే చెవి సమస్యలు, అదేవిధంగా కంటి సమస్యలు కూడా తొలగిపోతాయి అని నమ్మకం. ఇంకా సంతానం కోసం ఎదురు చూసే ఆడవారు నాగులకు పుట్టలో పాలు పోసిన తర్వాత ఆడవారు పుట్టమన్ను పొట్టకు రాసుకుంటే గర్భదోషాలు తొలగిపోతాయి. వెంటనే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ nagulachavithi రోజు పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకూడదు.
అలాగే ఈ రోజున పొరపాటును కూడా భూమిని దున్నడం, మట్టిని తవ్వడం అస్సలు చేయకూడదు. మరి ముఖ్యంగా చెట్లు ఆకులను తుంచడం అలాగే నరకడం చేయకూడదు. ముఖ్యంగా ఈ nagalachavithi నాడు కత్తిపీటను మరియు కత్తులను ఉపయోగించకూడదు. కాబట్టి ఈ చవితి నాడు కత్తిపీటతో కూరగాయలను తరగకూడదు. అలాగే తరిగిన కూరగాయలు కాకుండా ఛాతీతో వండే కూరగాయలు, ఉడకబెట్టే వంటలు, ముఖ్యంగా ఈ చవితి రోజు చిక్కుడుకాయలు వండుకోవడం చాలా మంచిది. తరువాత ముద్దపప్పు కూడా వండుకోవచ్చు. అలాగే ఈ nagalachavithi నాడు కుట్టు పనులు దూరంగా ఉండాలి. బట్టలు కుట్టకూడదు. తర్వాత ఇనుము వస్తువులను ఉపయోగించకూడదు. ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేయాలి. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఇంకా కార్తీక మాసంలో తులసి చెట్టుని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం. విశేషంగా nagalachavithi నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ nagalachavithi నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటికి ప్రధాన ద్వారం పైన పసుపుతో జంట నాగుల చిహ్నాలు వేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి దేవతలు రక్షణగా ఉంటారని నమ్మకం. మీ కుటుంబ సమస్యలు బాధపడుతూ ఉంటే ఒక శక్తివంతమైన మంత్రం చదవండి. ఓం భుజంగశాయ విద్మహే సర్పరాజయ్య ధీమహి తన్నో ముక్తినాగ ప్రచోదయత. ఈ మంత్రాన్ని చదివితే కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ nagalachavithi నాడు 12 రకాల నాగదేవతలను పూజించాలి. ప్రస్తుత రోజులలో 12 నాగులను పూజించడం వీలు కుదరదు కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా 12 నాగదేవతల పేర్లు చదవాలి. ఆ నాగుల పేర్లు ఏమిటంటే వాటి పేర్లు వాసుకి, శేష, కాళియ, మణిభద్ర, శంఖపాల, ఆశసార, ధృతరాష్ట్ర, పద్మ, కుద్ర, తక్షక, శంఖచూడ. ఈ 12 రకాల నాగులకు చాలా దైవశక్తి ఉంది. కాబట్టి ఈ పేరును వీలైనంత వరకు చదవండి. మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టిపై వెంటాడుతుంది. ఏదో ఒక సమస్య ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి వారు 5 నాగుపడగలను వెలిసిన పుట్టకు నమస్కారం చేయడం చాలా మంచిది. అదృష్టం కలిగి ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఇంకా పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ nagalachavithi నాడు పుట్ట దగ్గరికి వెళ్ళలేని వారు, అలాగే దేవాలయాలకు వెళ్ళలేని వారు బియ్యపు పిండితో జంట నాగుల రూపంలో తయారు చేసి ఆ నాగుల పడగను పూజ గదిలో పెట్టుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఇంకా విపరీతమైన అప్పులు సమస్యలు బాధపడేవారు నాగుల విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. నాగదేవత విగ్రహం ముందు మట్టి దీపాలు వెలిగించండి. అలాగే ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించండి. అప్పుల సమస్యలుంటే వెంటనే తీరిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ చవితి నాడు నాగేంద్ర అష్టోత్తరం, నాగేంద్ర సహస్రనామాలను చదివితే మీకు ఉన్న సమస్యలు తీరిపోతాయని నమ్మకం. ఈ nagalachavithi ప్రాధాన్యతను తెలుసుకునే దానికి మీరందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.